హాయ్ అండి. జాకెట్కి ఉక్సులు పట్టి కాజా పట్టి ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే నీట్గా ఉంటుంది చూద్దామండి. చూడండి, ఇప్పుడు మనం కాజా పట్టి వేసుకుంటున్నాం అన్నమాట. ఈ విధంగా క్లాత్ తీసుకొని ఫస్ట్ పైవైపు ఇట్లా పెట్టి కుట్టుకోవాలండి. దానిపైన కూడా ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. ఇది ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టీకి మాత్రమే ఆ విధంగా క్లాత్ పక్కకు మడిచేసి పైవైపు కుట్టేసుకోవాలి. చూడండి, దాన్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసి అలా మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసి మడత పెట్టేసి అలా కుట్టాలి. ఉక్సులు పట్టి ఎంతో నీట్గా వస్తుందండి అలా ఆ విధంగా కుడితే కనుక. ఫస్ట్ కుట్టు స్టార్ట్ చేసేటప్పుడు అండి లైట్గా రఫ్ తీయండి అనమాట. రఫ్ తీస్తే ఏంటంటే కుట్టు వెంటనే ఊడిపోకోకుండా ఉంటుంది. ఉక్సులు పట్టి కుట్టడం అయిపోయిందండి. ఆ చివరి ఉండే ఆ క్లాత్ కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు కాజా పట్టి అండి. కాజా పట్టీకి ఇప్పుడు ఆ విధంగా లోపలికి ఫోల్డ్, సగం క్లాత్ ఫోల్డ్ చేయాలండి. సగం క్లాత్ ఫోల్డ్ చేసిన తర్వాత నేనేం చేశాను అంటే ఇప్పుడు చిన్నదే క్లాత్ అలా ముందుగానే మడత పెట్టాను అనమాట. నేను కుట్టే పని లేకుండా తొందరగా ఫాస్ట్ కావడానికి చూడండి లైట్గా నేను ఫోల్డ్ చేసేసాను, స్టిచ్ చేయకుండా దాని మీద. అలా లైట్గా ఫోల్డ్ చేసేసి అట్లా మడత పెట్టేసి కుట్టేసుకుంటే ఫాస్ట్గా అయిపోయింది. మామూలుగా అయితే కనుక మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే మాత్రం ముందు ఆ ఫోల్డ్ చేసిన దాని మీద స్టిచ్ చేసేసుకొని ఇట్లా మడత పెట్టి కుట్టుకోవడం బెటర్ అనమాట. ఎవరైనా సరే స్టార్టింగ్ స్టిచ్ మొదలు పెట్టేటప్పుడు మాత్రం రఫ్ తీయండి. రఫ్ తీస్తే ఇక మనకు ఆ కుట్టు ఊడిపోదు, నీట్గా ఉంటుంది. చూడండి, కాజా పట్టి కూడా కుట్టడం అయిపోయింది. ఆ చివర్లో మాత్రం అలా కట్ చేసుకోండి. రెండు ఈ విధంగా కుట్టుకుంటే హెచ్చు తగ్గులు లేకుండా రెండు సమానంగా ఉంటాయండి. చూడండి, రెండు కరెక్ట్గా సమానంగా వచ్చాయన్నమాట. చూడండి, లోపల వైపు బయట వైపు ఎంత నీట్గా ఉందో, ఎక్కడా కూడా మనకి ఏమి ఖర్చు కనిపించకుండా. చూడండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.